YSR Congress party అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు అనకాపల్లి, విశాఖ జిల్లాలో పర్యటించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడే ఆయన విజయవాడ బయలుదేరారు. విజయవాడ నుంచి విశాఖ చేరుకుంటారు. అక్కడ నుంచి రోడ్డు మార్గాన ముందు మాకవరంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీని ఆయన సందర్శిస్తారు. దాని తర్వాత మెడికల్ కాలేజీ గురించి ప్రభుత్వం చేసిన కామెంట్స్పై ఆయన ఘాటుగా రియాక్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ముందుగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం PPP విధానంలో రాష్ట్రంలో ఉన్న 10 మెడికల్ కాలేజీలని ప్రైవేట్ అండ్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో అభివృద్ధి చేసే ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ అయినాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విధానాన్ని తప్పుపట్టింది కూడా. ఈ నేపథ్యంలోనే స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్గా రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించి ప్రూఫ్లతో సహా చూపించేందుకు తాము కట్టిన నిర్మాణాలకు సంబంధించి తాము చేసిన అభివృద్ధి గురించి క్షేత్రస్థాయిలో పోరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైనట్టు తెలుస్తుంది. అంటే ఇటీవలే ఈ మెడికల్ కాలేజీ సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు అయితే ఉన్నాయో వాటిని సందర్శించాలని ఆ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో డోస్ని మరింత పెంచేందుకు, ప్రభుత్వం పైన ఒత్తిడి మరింత పెంచేందుకు నేరుగా జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆయన పర్యటన అయితే ఖరారు చేసుకున్నారు. ఈ పర్యటనలో భాగంగా అయితే ప్రభుత్వం దీనిపైన పూర్తిగా ఆంక్షలు విధించడం జరిగింది. విశాఖలో దిగిన తర్వాత కేవలం రోడ్డు మార్గాన్ని మాత్రమే మాకవరం రావాలని, నిర్దేశించిన ప్రాంతంలో మాత్రమే ప్రెస్ మీట్లు పెట్టుకోవాలని, భారీ కాన్వాయ్లు కానీ లేదంటే రోడ్ షోలు కానీ అనుమతి లేదని, వీటితో పాటుగానే కాన్వాయ్లో 10 వాహనాలు మాత్రమే ఉండాలని ప్రభుత్వం అయితే ఆంక్షలు విధించడం జరిగింది. ఈ ఆంక్షల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్ కానీ, విడదల రజనీ కానీ దీన్ని తీవ్రంగా ఆక్షేపించడం కూడా జరిగింది. కేవలం జెడ్ కేటగిరీ ఉన్న ఒక వ్యక్తి కాన్వాయ్లో 10 వెహికల్స్ ఉంటే మిగతా వాళ్ళంతా ఎలా రావాలని వారు ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే ఈ పర్యటన ముగిసిన తర్వాత ఆయన మళ్ళీ కింగ్ జార్జ్ హాస్పిటల్కి అయితే వెళ్తారు. పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి ఎవరైతే గురుకుల పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులను ఎవరైతే 82 మంది వరకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారో వారికి సంబంధించి వారిని పరామర్శించే కార్యక్రమం కూడా అక్కడ ఉంది. ప్రభుత్వ పాఠశాలలో వసతులు సరిగ్గా లేని కారణంగా విద్యార్థులంతా అస్వస్థతకు గురవడం, ఇద్దరు విద్యార్థులు కూడా ప్రాణాలు కోల్పోవడం అనే అంశాన్ని చాలా తీవ్రంగా ఎత్తి చూపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే భావిస్తుంది. అయితే ఈ రోజు పూర్తిగా హైటెన్షన్ అయితే నెలకొంది. జగన్ పర్యటనకు సంబంధించి అనకాపల్లి జిల్లాకు సంబంధించి పోలీసులు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ రోజు ఏం జరుగుతుంది, జగన్ కాన్వాయ్ అయితే ఎంతమంది ఉంటారు, జగన్తో అసలు జగన్ని చూసేందుకు లేదంటే ఆ మెడికల్ కాలేజ్ వద్దకు ఎంతమంది వస్తారు అనేది కూడా హైటెన్షన్ అయితే నెలకొని ఉంది. ఎక్కడెక్కడ పోలీసులు కూడా ఆంక్షలు పెట్టి అనుమతి లేని వాహనాలను అయితే లోనికి అనుమతించడం లేదు. కాన్వాయ్లో ఇతర వాహనాలు ఏవైనా యాడ్ అయినా కానీ వాటిని జప్తు చేస్తామని కూడా డీజీపీ అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, Tadepalli, One India News Telugu.